స్తోత్రాలండి. ప్రియ గ్రామస్తులందరికీ కూడా మా శుభాభివందనాలు. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకంలో. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకంలో. తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలచే ధైర్యం నీకుందా? తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలచే ధైర్యం నీకుందా? నిలచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఎర్రమల్లిపాడు గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన మాటలు మీకు తెలియచేయడానికి మీ మధ్యకు వచ్చాము. అయితే ఈ మాటలు ఎంతమంది అయితే వినబడుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటల వైపు శ్రద్ధ వహించి దయతో ప్రేమతో వినవలసిందిగా కోరుతూ ఉన్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట సెలవిస్తూ ఉంది, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు అని. సమస్తము కూడా ఆయన ద్వారాగానే కలిగినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉందండి. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మూలంగా సమస్తము కలిగినట్టు భూమి ఆకాశములు సృష్టించబడక ముందే ఆయన ఉన్న దేవుడుగా ఉన్నాడండి. ఆయన ఈ లోకంలోకి భూమి ఆకాశములను సృష్టించిన తర్వాత సకల మానవాళి కోసము సమస్తమును సమకూర్చి అన్నీ కూడా క్రమముగా మర్యాదగా జరిగించినట్లుగా పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన సృష్టిని ఎలా సమస్తాన్ని కలగజేశాడంటే, ఆయన మనం చూస్తున్న ఇదంతా కూడా, మన ప్రకృతి అంతా కూడా ఆయన మూలంగా కలిగిందండి. ఆయన సమస్తమును కలగజేసి తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలికలో నరుణ్ణి చేశాడండి. అంటే తనలాగా నరుడు జీవించాలని, తనలాగా నరుడు బ్రతకాలని చెప్పి దేవుడు కోరుకుని నరులందరి కోసము కూడా ఆయన సమస్తాన్ని కలగజేసినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ఆయన కలగజేసిన తర్వాత, సకల మానవాళిని కలగజేసిన తర్వాత మానవులు వారి పాపమును బట్టి, వారి అవిధేయతను బట్టి దేవుని మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించడం ప్రారంభించారు. అప్పుడు దేవుడు అనుకున్నాడు కదా, నా స్వరూపంలో నా పోలికలు నిర్మించిన నా పిల్లలు తప్పు చేస్తున్నారు, పాపం చేస్తున్నారు అని. అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచన చేద్దామండి. సకల మానవాళిని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రతి ఒక్క మనిషి కూడా ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునే వరకు ఎన్నో విధాలుగా తప్పులు చేస్తూ ఉన్నారు, పాపములు చేస్తూ ఉన్నారు. ఆ పాపం నుంచి పరిహరించుకోవాలని, ఆ పాపం నుంచి విడుదల పొందాలని, విమోచింపబడాలని చెప్పి ఎన్నో పనులు చేస్తున్నారండి. ఎన్నో విధాలుగా ఈ లోకంలో ప్రయాసపడుతున్నారంటే ఉదయం లేచి ఏం చేస్తున్నారండి, ఆ పాపం నుంచి విడిపించుకోవాలని చెప్పి ఎన్నెన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రలు తిరుగుతున్నారు, పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు, దాన ధర్మాలు చేస్తున్నారు. ఇలా ఎన్నో కార్యాలు, పుణ్యకార్యాలు చేస్తే మనకి పాప క్షమాపణ దొరుకుతుందని, మన పాపాలను బట్టి మనం చేసిన తప్పులు విడిపింపబడతాయని చెప్పి ఎంతో మంది ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారండి. అయితే మరి పాపాలన్నిటి నుంచి విడిపింపబడాలి అంటే మనం అనుకున్నట్టుగా మనము సుఖంగా సంతోషంగా నిత్య జీవానికి పొందుకోవాలంటే, స్వర్గానికి చేరుకోవాలి అంటే మరి దాన్ని మనకు అనుగ్రహించిన దేవుడు ఎవరో మనం తెలుసుకోవాలండి. ఆ సృష్టికర్త అయిన దేవుడు సృష్టిని కలగజేశాడు, మనిషిని కలగజేశాడు. మనిషిని కలగజేసిన ఆ సృష్టికర్త అయిన దేవుడు ఎవరో అన్న విషయాన్ని ప్రతి ఒక్క మానవాళి తెలుసుకోవాలి. అంటే మానవుడు తెలుసుకునే జ్ఞానం లేక ఈ లోకంలో తప్పిపోతూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అనుకున్నాడు కదా, లోకమును దేవుడు ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆయన 2023 సంవత్సరాల క్రితము ఈ లోకంలో ఆయన జన్మించినట్లుగా మన బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేయబడుతుందండి. 700 సంవత్సరాల క్రితం యేసు ప్రభు పుట్టేసరికి 700 సంవత్సరాల క్రితమే ప్రవచనము అనేక ప్రవక్తల ద్వారా ప్రవచనం చెప్పబడిందండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకంలోకి వస్తారని చెప్పి, ఆయన మరియ గర్భంలో ఒక శిశువుగా జన్మిస్తాడని చెప్పి, సకల మానవాళి పాప పరిహార్థమే ఆయన ఈ లోకంలో జీవిస్తాడని చెప్పి ముందుగానే అనేక మంది ప్రవక్తల ద్వారా తెలియపరిచినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తుందండి. ఆయన ఈ లోకానికి 2024 సంవత్సరాల క్రితం మొదటి శతాబ్దంలో ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడంటే మానవుడిగా వచ్చాడండి. పురుషుని ప్రమేయం లేకుండా ఒక స్త్రీ గర్భంలో కన్యక గర్భవతి కుమారుని కనును. ఆయనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టునని. ఇమ్మానుయేల్ అని పేరుకు అర్థం యెహోవా నాకు తోడు అనండి. ఆయన మరియ గర్భములో శిశువుగా ఈ లోకంలోకి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉందండి, ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది. ఆయన జీవించిన జీవితం 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆయన జీవించిన జీవితంలో పరిశుద్ధత ఉంది. ఆయన మరణించాడండి, మరణంలో పరిశుద్ధత ఉందండి. తిరిగి పునరుత్థానుడై లేచాడండి, దానిలో కూడా పరిశుద్ధత అండి. పాపము లేని మనిషిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనందరము కూడా జన్మతః కర్మతః మనందరము పాపులుగా ఉన్నాము. మన పాప పరిహారార్థం చేయబడాలి అంటే, మనందరము పాపం నుంచి విడిపింపబడాలి అంటే, ఈ లోకంలో మనము ఈ లోక యాత్రను ముగించుకుని మనం దేవుడి దగ్గరికి, దేవుడి రాజ్యాన్ని చేరుకోవాలి అంటే పరిశుద్ధుడైన దేవుడి రక్తాన్ని చిందించాలని వేదాలే గాని శాస్త్ర ఎన్ని గ్రంథాలు చదివినా గానీ పరమాత్మని యొక్క రక్తం చిందిస్తేనే గాని ఏ మానవాళి యొక్క రక్తము పరిహరింపబడదని చెప్పి తెలియపరుస్తుందండి. అయితే పరిశుద్ధుడి యొక్క రక్తము చిందింపబడితేనే గాని పాపం నుంచి విడిపింపబడము. అయితే పరిశుద్ధుడైన దేవుడి లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడండి. ఆయన అనేక గ్రామాలు వెళ్ళాడు, అనేక ప్రాంతాలు వెళ్ళాడు, సకల మానవాళి దగ్గరికి వెళ్ళి ఆయన రాజ్య సువార్తను ప్రకటించినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన ఒక మాట చెప్తాడు కదండి, నా శాంతిని మీకు అనుగ్రహించవచ్చున్నాను అని. ఈనాడు అనేక మంది కుటుంబాల్లో శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక ఎంతో మంది కుటుంబాలు అల్లాడిపోతూ ఉన్నాయండి. అనేక కుటుంబాలు అలజడితో నిండుకున్న కుటుంబాలు మనం చూస్తున్నాం. ఆ శాంతిని ఆయన అనుగ్రహించడానికి ఈ లోకానికి శాంతమూర్తిగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాము. ఆ యేసయ్య ప్రేమ ఎంత గొప్పదంటే, ఆ యేసయ్య పుట్టిన వెంటనే వెలుగు కలిగిందండి. చీకటిలో ఉన్న వారందరికీ కూడా వెలుగు కనిపించిందండి. వెలుగులోకి తీసుకురావడానికి, చీకటిలో ఉన్న ప్రతి ఒక్క జనాంగాన్ని వెలుగులోకి తీసుకురావడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియచేయబడుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గ్రామ ప్రజలారా, ఈ రోజు మీ గ్రామాన్ని యేసు ప్రభు ప్రేమిస్తున్నాడు. 2024 సంవత్సరంలో ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ లోకానికి వచ్చి ప్రతి మానవాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. కులము కానీ, మతము కానీ, జాతి కానీ మీరందరూ అనుకోవచ్చు, యేసు ప్రభు ఒక కులానికి సంబంధించిన దేవుడు, ఒక మతానికి సంబంధించిన దేవుడు, లేదంటే అమెరికా దేవుడు, మా హిందువులకి దేవుడు కాదు, మా మతానికి దేవుడు కాదు, మా కులానికి దేవుడు కాదు అని చెప్పి అనేక మంది అనుకోవచ్చండి. కానీ ఆయన సకల మానవాల్ని కలగజేసిన దేవుడని చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుందండి. ఎందుకంటే జగత్ పునాది వేయబడక ముందే ఆయన ఈ లోకంలో ఉన్నాడు. మన తల్లి గర్భంలో పుట్టక మునిపే ఆయన మనందరినీ ఎరిగి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం తెలియజేయబడుతుందండి. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయనకు ఒక కులం అని కానీ, ఒక మతం అని కానీ, జాతి అని కానీ లేదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా ప్రతి ఒక్క పాపం నుంచి విడిపింపబడాల్సిందే. ప్రతి ఒక్క పాపం నుంచి విడిపించాలి అంటే కనుక పరమాత్ముడి దగ్గరికి చేరుకోవాల్సిందే. ఆ పరమాత్ముడు ఎవరని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పి ఆ పరమాత్ముని మేము కూడా తెలుసుకున్నాం. మేము కూడా ఒకానొక సమయంలో ఈ లోకంలో జీవించిన వారమేనండి. మాకు నచ్చిన భక్తి మేము కూడా చేశాము. మాకు నచ్చినట్లుగా మేము కూడా అనేక స్థలాలకు వెళ్ళాము, అనేక పుణ్యక్షేత్రాలకు వెళ్ళాము, అనేక రకాలుగా దాన ధర్మాలు చేసిన వారమే. కానీ పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి మా కోసం వచ్చాడని, కలువరి శిలువలో ఆయన ప్రాణం పెట్టాడని, ఆయన రక్తాన్ని చిందించాడని, ఆ రక్తం ద్వారాగానే పరిశుద్ధుని యొక్క రక్తం ద్వారానే మా అందరి పాపములు విడిపింపబడతాయని మేము తెలుసుకున్నాము. మీకు ఆ ప్రేమను, ఆ వార్తను మీకు తెలియచేయడానికి లోకానికి వచ్చామండి. దయతో మీరు కూడా పరిశుద్ధుని మీరు కూడా తెలుసుకోవాలని, ఆ పరమాత్మని మీరు కూడా అంగీకరించాలని, మీరు పుట్టక మునిపే ఆయన మిమ్మల్ని అందరినీ ఎరిగిన దేవుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడని మీరు కూడా తెలుసుకోవాలని చెప్పి మేము మంచిగా వచ్చాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభుని మీ నోటితో కనుక మీరు ఒప్పుకోగలిగితే, ఆయన క్రీస్తు అని మీ పాపాల కోసం ఈ లోకానికి వచ్చాడని చెప్పి మీరు మీ నోటితో కనుక ఒప్పుకోగలిగితే ఆయన మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి రక్షణ ఈ గ్రామ ప్రజలందరూ పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీ ఘనమైన నామాన్ని బట్టి, నీకు ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఈ గ్రామస్తులందరూ ప్రభువా నాయన, విన్న మాటలు ప్రభువా నాయన ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నాయన బలపరచాలి ప్రభువా నాయన, స్థిరపడాలి ప్రభువా నాయన. ఇదిగో నాయన, నీ ప్రేమ నాయన ఎంత మధురమో ప్రభువా నా తండ్రి నాయన, ఈ బిడ్డలు విన్న బిడ్డలు ప్రభువా నా తండ్రి తెలుసుకోవాలని ఆశపడుచున్నాం తండ్రి. ఈ కొద్ది మాటలు నాయన ప్రతి ఒక్క బిడ్డల హృదయంలో ఉండాలని ప్రభువా ఆశిస్తూ ఈ కొద్ది ప్రార్థన నీ పాదసన్నిధి చేర్చుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.